తెలంగాణకు ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన ద్రోహం కన్నా KCR వెయ్యి రెట్లు ఎక్కువ ద్రోహం చేశారని రేవంత్ రెడ్డి విమర్శించారు. జూరాల నుంచి కృష్ణా జలాలను తెలంగాణకు తరలించుకునే అవకాశం ఉన్నా గత పదేళ్లలో ఆ పని చేయలేదన్నారు. కృష్ణా, గోదావరి జలాలు, సాగునీటి ప్రాజెక్టుల విషయంలో KCR ఫామ్ హౌస్ లోనైనా చర్చకు తాను సిద్ధమని రేవంత్ స్పష్టం చేశారు.
తుంగభద్ర కావచ్చు, కృష్ణానది కావచ్చు, భీమా కావచ్చు, గద్వాల అలంపూర్ ప్రాంతంలో మొట్టమొదటి తెలంగాణ రాష్ట్రంలోకి నీళ్లు వస్తాయి. వచ్చిన ఎంబడే ఒడిసి పట్టుకొని తెలంగాణకు తెచ్చుకుని ఉంటే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్రీశైలం బ్యాక్ వాటర్స్ నుంచి పోతిరెడ్డిపాడు కావచ్చు, హంద్రిని కావచ్చు, ముచ్చుమర్రి కావచ్చు, మల్యాల కావచ్చు, కేసీ కెనాల్ కు కావచ్చు, వెలుగొండ కావచ్చు, ఏ ప్రాజెక్టులకైనా నీళ్లు మనం వదిలితేనే వాళ్ళకు దొరుకుతుండే. మీద ఉన్నప్పుడు పట్టుకోకుండా చివర పట్టుకోవడం వల్ల ఈ నీళ్లు కంప్లీట్ గా రాయలసీమ ప్రాంతానికి వెళ్ళిపోవడంతో అక్కడొచ్చిన నీళ్లను అక్కడి నుంచి అక్కడనే దారి దోపిడీ చేసే పరిస్థితి ఈ రోజు రాయలసీమ కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇచ్చింది చంద్రశేఖరరావు గారు. కృష్ణా నది జలాలలో, గోదావరి నది జలాలలో తెలంగాణ హక్కులను దేవుడే వచ్చి ఎదురుగా నిలబడ్డా నిటారుగా నిలబడి కొట్లాడతాము. వ్యక్తులు అనేది మర్చిపోండి. అసూయతోనో అక్కస్తోనో ఎవరైనా చిల్లర మాటలు మాట్లాడితే వాళ్ళ నీతి వాళ్ళ జాతి ప్రజలు గుర్తిస్తారు.